యాడికి మండల కేంద్రంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి గుడి వద్ద ఉన్న గాంధీజీ విగ్రహం వద్ద స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మొదటగా గాంధీజీ విగ్రహానికి పూలమాల వేసి పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కోన రోడ్డులోని వివేకానంద హై స్కూల్ విద్యార్థులు పాల్గొనడం జరిగింది. వివేకానంద హై స్కూల్ టీచర్లు, విద్యార్థులు స్వాతంత్ర దినోత్సవం గురించి చక్కగా వివరించడం జరిగింది. స్వాతంత్రం సాధించడానికి ప్రముఖులు చేసిన పోరాటాల గురించి వివరించడం జరిగింది. టెంకాయల నాగరంగయ్య దేశభక్తి గీతాలు ఆలపించారు. కార్యక్రమంలో మే ఐ హెల్ప్ యు ఫౌండేషన్ సభ్యులు బాలకృష్ణ బండారు, చందగని ధ్రువనారాయణ, చింత నరసింహ, ఉడుముల వెంకటరాముడు, గంగవరం పవన్, ముటికల చిన్నయ్య, ఇక కరెంట్ జన, టెంకాయల నాగరంగయ్య, గాంధీజీ స్కూల్ రామ్మోహన్ తదితరులు పాల్గొనడం జరిగింది.
Colonial rule. With freedom came fundamental rights for every Indian citizen, ensuring equality and justice. On Independence Day, we hoist the national flag and sing the national anthem. National anthem from freedom we enjoy today. We should feel immense pride to be Indians and value the freedom of India. The journey from 1857 to 1947, 1947, 1947 from freedom, from peace, freedom, power of non.
Eighth class.
सभी को शुभोदय। मेरा नाम जी दीप्ति है। मैं 8वीं कक्षा में पढ़ती हूँ। आदरणीय शिक्षकगण और मेरे प्यारे देश, कितने स्वतंत्रता सैनिकों ने अपनी जान गंवाई थी। धन्यवाद।
ఇప్పుడు దేశభక్తి గీతాన్ని నాగరంగయ్య గారు పాడతారు.
గాంధీ పుట్టిన దేశమాయిది, నెహ్రూ కోరిన సంగమాయిది, సామ్యవాదం రామరాజ్యం సంభవించే కాలమా, గాంధీ పుట్టిన దేశమా.